మైనస్ రెండు, మైనస్ మూడు, నూట అరవై డిగ్రీలు ఇలాంటి సైటు మనం అద్దాలు వాడుకుంటూ ఉంటాం. ఇవి లో ఆర్డర్ అబరేషన్స్ అంటారు, అంటే డిఫెక్ట్స్. అది మాత్రమే మనకు తెలుసు. కానీ హై ఆర్డర్ అబరేషన్స్ అనేవి ఉంటాయి. సైటు ఉన్నోనికి ఉంటాయి, లేనోనికి కూడా ఉంటాయి. అవన్నీ ఈ మిషన్ మ్యాప్ చేస్తుంది. ఒక fifteen hundred thousand two thousand పాయింట్స్లో నల్లగుడ్డు మీద ఉండే ఆ డిఫెక్ట్స్ను అవన్నీ ఇది మ్యాప్ చేస్తుంది. ఆ డేటా తీసుకొని ఈ మిషన్ నుంచి ఈ మిషన్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ట్రీట్మెంట్ లేజర్ ఇచ్చేది ఈ మిషన్లో. సో ఈ డేటా బేస్ తీసుకొని ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మనకు ఏలిముద్ర ఎలా యూనిక్గా ఉంటుందో కంటిలో డిఫెక్ట్ కూడా ఒక్కొక్క మనిషికి యూనిక్గా ఉంటుంది, అందరిది ఒకటి కాదు. సో ఆ యూనిక్ డేటా ఇక్కడికి పోతే ఈ మిషన్లో ఉండే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పేషెంట్ అదే పేషెంటా అదే కన్నా గమనించగలుగుతుంది. దానికాడ ఆ టెక్నాలజీ ఉంటుంది. సో అన్ని కన్ఫర్మేషన్ అయినాకనే ట్రీట్మెంట్ జరుగుతుంది. సో ఈ ఈ దీంట్లో ఇప్పుడు కట్ చేసేది బ్లేడ్తో కట్ చేసేది కానీ ఏది ఉండదు. ఊరికి లేజర్ అప్లై చేస్తే రెండు కళ్ళకు టెన్ మినిట్స్లో అంత ట్రీట్మెంట్ అయిపోయి ఉంటుంది. అంతా ఇప్పుడు బేసిక్గా ఎక్కువ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి ఆ కన్ను పనుకున్నప్పుడు తిరగడము అన్నీ అవి కరెక్ట్ చేసుకుంటాయి. దానికంతా ఆటోమేటిక్గా అవన్నీ, అంటే మాన్యువల్గా చేసేది తక్కువ, ఇప్పుడు అంతా కంప్యూటర్ బేస్డే ఉంటాయి. ఆ నల్లగుడ్డు మీద ద్వారానే సైట్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో నల్లగుడ్డు కనుక ముందుకు వంగి ఉంటే సైట్ ఎక్కువ ఉంటుంది మైనస్లో, దాన్ని లేజర్తో తగ్గిస్తుంది. తగ్గించినప్పుడు అది ఫ్లాట్ అవుతుంది, ఫ్లాట్ అయితే సైట్ పోతుంది. నలభై తర్వాత చత్వారం వస్తుంది. సో మనం దూరానికి సైట్ లేకుండా చేసినా మళ్ళీ దగ్గరికి అద్దాలు వాడాలా. అది పేషెంట్కు అర్థమయ్యే భాషలో చెప్పాలి. వాళ్ళకు వాళ్ళకి అది అర్థం కాదు, సైట్ లేదనుకుంటారు, కానీ మళ్ళీ రీడింగ్ గ్లాస్ ఉంటుంది. సో వాళ్ళకు వర్త్ కాదు అది. ఇంకా నలభై ఎనిమిది యాభై టచ్ అయినాక శుక్ల మార్పులు స్టార్ట్ అయి ఉంటాయి. వాళ్ళు డైరెక్ట్గా శుక్లం చేయించుకోవడమే బెటర్, ఇవన్నీ ఇంకా అనవసరం. మిషన్లోనే మనకు కింద అదే డయాగ్నోసిస్ చేస్తుంది, అంటే జబ్బు పేరు ఇచ్చేస్తుంది అదే, లేదు అదే ఆటోమేటిక్. అంటే వాళ్ళ దగ్గర కొన్ని మిలియన్స్ ఆఫ్ పేషెంట్స్ డేటాబేస్ ఉంటుంది. ఆ డేటాబేస్ అది ఆర్టిఫిషియల్ అలాగరిథమ్స్లో వాళ్ళు ఆ డయాగ్నోసిస్ కూడా అదే ఇచ్చేస్తుంది. అంటే టెక్నాలజీ ఆన్లైనే ఉండదు, సాఫ్ట్వేర్ అంతా ఇక్కడే ఉంటుంది, మిషన్ అంతా ఆన్లైనే. ఇదంతా జర్మనీకి లింకప్ అయి ఉంటుంది. సో ఇది ఎట్లంటే ఈ ఈ ప్రీపెయిడ్ కార్డ్ సిస్టమ్ మాదిరి వీళ్ళంతా కీ వాళ్ళ దగ్గర ఉంటుంది. జర్మనీలో వాడు స్విచ్ ఆన్ చేస్తే ఆను, ఆఫ్ చేస్తే ఆఫ్. మనం మిషన్ మాత్రమే, సాఫ్ట్వేర్ అంతా వాళ్ళదే. ఈరోజు మేము స్టార్ట్ చేసిన లాసిక్ మిషన్ రెండు వేల పది నుంచి ఉన్నాయి. ఇది మూడో మిషను. ఏమంటే టెక్నాలజీ అప్డేట్ అవుతుంది కాబట్టి, ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం వచ్చింది కాబట్టి ఈ అలాంటి మిషన్ షిండ్ అమరీస్ అనేది మనం ఇన్స్టాలేషన్ ఇక్కడ చేశాము. దీనివల్ల తెలిసిన సైటు, తెలియని హై ఆర్డర్ అబ్రేషన్స్ అనే డిఫెక్ట్స్ మన ఫింగర్ ప్రింట్ మాదిరి ఉంటాయి కంట్లో, అవి కూడా ట్రీట్మెంట్ ఇవ్వగలిగి సుపీరియర్ సూపర్విజన్ ఇవ్వగలిగే స్థాయిలో ఉన్నాము. ఏ ఏ హాస్పిటల్లో ఇంతకంటే పెద్ద మిషన్ ఏమి ఉండదు. ఇది లాస్ట్ మిషన్ ఈ రోజుకు లాసిక్ వరకు. అలాగే కెరటోకోనస్ అనే ఒక జబ్బు ఉంటుంది, చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తుంది. వాటికి కూడా ఈ ఈ మిషన్ వాడచ్చు, వైద్యం ఇవ్వచ్చు. అలాగే ఆపరేషన్ తర్వాత, ఐఓఎల్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కొంతమందిలో మళ్ళీ సైట్ మిగులుతుంది కొన్ని కారణాల వల్ల, వాళ్ళు కూడా ఈ మిషన్ ద్వారా అద్దాలు లేకుండా చేసుకోవచ్చు. ఏదేమైనా ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవ చేస్తూ హాస్పిటల్లో మేము సేవలు కొనగా కొనసాగించాలని దేవుని కోరుకుంటున్నాను.
అమరిస్ లేజర్ మిషనరీ ఈరోజు ఇక్కడ ఇంట్రొడక్షన్ చేయడం, దాన్ని ఇన్స్టలేషన్ చేయడం, అది మన రాష్ట్ర ఆరోగ్య మంత్రి చేత వర్చువల్ ద్వారా దాన్ని ఓపెనింగ్ చేయించడం ఒక గొప్ప ఆలోచన. తర్వాత స్విన్ అమరిస్ ఇదేంటి అని నేను ఇందాక యూట్యూబ్లో దీంట్లో గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఇప్పటి వరకు ఉన్న అన్ని లేజర్ ఎక్విప్మెంట్స్లో ప్రపంచంలోని అత్యాధునికంగా మరియు చాలా సేఫ్ మిషనరీ అని దీంట్లో రాసింది. తర్వాత సెవెన్ డి టెక్నాలజీ, మనం ఇందాక త్రీ డి ఫోర్ డి వరకు వినింటాం, ఇప్పుడు కూడా ఫోర్ డైమెన్షన్ త్రీ డైమెన్షన్ మూవీస్లో కానివ్వండి లేదా ఈ గ్రాఫిక్స్లో కానివ్వండి మనము త్రీ డి ఫోర్ డి వరకు విన్నాం. ఇది సెవెన్ డి టెక్నాలజీతో తయారు చేయబడిందని దీంట్లో రాస్తున్నారు. సో ఇంతటి చక్కటి మిషనరీ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు సదుపాయం కల్పిస్తున్న డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన.
ఆ, స్వరూప్ గారు ఆ, ఐలో చాలా మంచి డాక్టర్స్ ఎవరు అంటే one of the best doctor అని చెప్పొచ్చు. ముందు ఈ లేజర్ లేకముందే ఈయన అంత పేరు తెచ్చుకున్నారు. సో ఈ అధునాతనమైన టెక్నాలజీతో మనందరం కూడా ఈ- ఇంకొకటి నేను మీకు అందరికీ మనవి చేసేది ఏంటంటే, మనం అందరం అనుకుంటూ ఉంటాం మనకేం లేదు, డిఫెక్ట్ లేదు, మనకందరికీ కళ్ళు బాగున్నాయి అనుకుంటుంటాం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న డిఫెక్ట్ ఉంటుంది. సో ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్తో మనం అందరము ఇది ఉపయోగించుకోవాలి. అందరికీ ఏదో ఒక చిన్న కంటిలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది. అది లాంగ్ సైట్ అనొచ్చు, షార్ట్ సైట్ అనొచ్చు, ఏదో ఒకటి. సో మనకి ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఇది ఉపయోగించుకుంటామని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
Different subject ఇది ఆప్థాల్మాలజీ అనేది. మనం పాత రోజుల్లో మీరందరూ చూస్తుంటారు, కంటి శుక్లం ఆపరేషన్లు అనేటివి వేలకు వేల ఆపరేషన్లు మనం చాలా చోట్ల మాస్ క్యాంప్స్ అవి పెట్టేవాళ్ళు. రోటరీలో మనకు ఫ్రీ క్యాంప్స్ అవి పెట్టి చాలా జరుగుతుండేటివి. ఇదంతా మనకు తెలిసిన విషయాలే. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటంటే చాలా కొత్త విషయం, మనకు తెలియని ఎన్నో కొత్త కొత్త మన పద్ధతులు అవన్నీ ప్రపంచం అంతా జరుగుతుంది.
దానికి తగినట్టుగానే మనం కూడా ఇక్కడ కూడా దానికి తగినట్టుగా ఇక్కడ ఈ డాక్టర్ స్వరూప్ గారి ద్వారా మొత్తం కొత్త కొత్త టెక్నాలజీ మనకు మన ఊర్లోకి అందుబాటు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కంటి విషయంలో ఒక వేరే హైదరాబాద్ ఆపరేషన్లు అవన్నీ ఉన్నాయి అక్కడ కొన్ని కొన్ని కంటి హాస్పిటల్స్. దానికి ధీటుగా మన ఊర్లో కూడా ఇలాంటి సౌకర్యాలు కల్పిస్తూ పెట్టుబడి పెట్టి ఇంత భారీగా ఇవన్నీ తీసుకొచ్చినందుకు ముఖ్యంగా డాక్టర్ స్వరూప్ గారిని అభినందిస్తున్నాను.